Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. గత 2 రోజులుగా సామాజిక మాధ్యమాలలో 8వ వేతన సంఘం ఏర్పాటుకు ముందు 1-1-2027 కంటే ముందు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెన్షన్ పెంపుదల ఉండదు అని కేంద్ర ప్రభుత్వం ఒక క్లారిఫికేషన్ ఇచ్చిందని ఒక అంశం సామాజిక మాధ్యమాలలో విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. చాలామంది మిత్రులు ఫోన్ చేసి, సార్ అది నిజమా, ఎప్పుడు ఇచ్చింది, క్లారిఫికేషన్ ఆర్డర్ ఉంటే పెట్టండి ఇలాంటివి అడిగారు. జనరల్గా కొన్ని కేంద్ర ప్రభుత్వ యూనియన్ల వెబ్సైట్లు ఉంటుంటాయి, లేదా department of pension and pension welfare website ఉంటుంది, లేదా department of personnel and training website ఉంటుంది. ఈ ఎక్కడ కూడా, లేదా డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్, ఈ వెబ్సైట్లలో ఎక్కడా కూడా ఈ సమాచారం అఫీషియల్గా లేదు. మరోవైపు సర్క్యులేట్ అయిన ఆ ఏదైతే సోషల్ మీడియా మెసేజ్ ఉందో అందులోనే 8th pay కమిషన్కి ఏర్పాటుకు సంబంధించిన ఆర్డర్ ఇంకా రాలేదు అని చెప్పి కూడా క్లియర్గా అందులోనే రాశారు. ఆ విషయం రాసి కూడా ఒక 5-6 క్వశ్చన్లు వాళ్ళు రైజ్ చేశారు. ఈ వివరణలోకి, వీడియో వివరణలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఇప్పటికీ 69% మంది మన ఛానల్ చూసేవాళ్ళు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా అలా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ దయచేసి చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఏంటి మీకు బెనిఫిట్ అంటే, మాకేం డబ్బులు రావు, కానీ వీడియో మనం యూట్యూబ్ ఓపెన్ చేసేటప్పుడు మొదట ఆ వీడియోలు కనపడటం బిగిన్ చేసినప్పుడు ఈ వీడియో ఉంది కదా అని కొత్తగా ఎక్కువ మంది చూసే అవకాశం ఏర్పడుతుంది. దాని మూలంగా వీడియోలోని కంటెంట్ ఎక్కువ మంది మన ఉద్యోగ మిత్రులకి, పెన్షన్లకి చేరే అవకాశం ఉంటుంది. అందుకని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి డబ్బులేమీ కట్టక్కర్లేదు కాబట్టి ఇందులో ముఖ్యమైన సమాచారాలు అప్పుడప్పుడు పెన్షనర్లకి, ఉద్యోగులకి ఉపయోగపడే సమాచారమే ఉంటుంది కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని మనవి చేస్తూ, ఇప్పుడు మళ్ళీ మనం వీడియోలోకి వెళ్తే, ప్రీ రిటైరిటీస్కి అంటే 1-1-2027 కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళకి వర్తించదు అని ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇచ్చిందని, ఆ ఉత్తర్వు, ఆ క్లారిఫికేషన్ వల్ల పెన్షనర్ల మీద పడే ప్రభావం ఏంటి అని, ఈ రకమైన స్టెప్ తీసుకోవటానికి గవర్నమెంట్కి అంటే ప్రభుత్వానికి ప్రేరేపించిన అంశాలు ఏంటని, ఆర్థిక భారం మూలంగానే ఇటువంటి నిర్ణయం ఏదన్నా తీసుకున్నారా అని, పెన్షనర్ల మీద ఉద్యోగుల మీద దీని ప్రభావం ఏంటని, ప్రస్తుత పరిస్థితి ఏంటి అన్న ఒక 6-7 అంశాలు కంక్లూజన్ అనే మరో ఏదో ఒక 7 అంశాలను ప్రస్తావిస్తూ ఆ మెసేజ్ సాగింది. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక ఫేక్ వార్త. ఎందుకు ఫేక్ వార్త అంటున్నామంటే కేంద్ర ప్రభుత్వ వెబ్సైట్లలో కానీ కేంద్ర ప్రభుత్వ యూనియన్ల వెబ్సైట్లలో కానీ ఎక్కడా ఈ వార్త లేదు, సామాజిక మాధ్యమాలలోనే తిరుగుతుంది. ఇది ఫేక్ అనుకోవటానికి మరొక రుజువు ఏంటి అని అంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని అనౌన్స్ చేయటానికి ఫైలు వివిధ నోడల్ మినిస్ట్రీస్ మధ్య, నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, నోడల్ మినిస్ట్రీస్ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరు, న్యాయశాఖ, department of pension and pension welfare, హోంశాఖ, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరు, ఇటువంటి అనేక మాధ్యమాల మధ్య ఈ అంశం తిరుగుతున్న ఫైల్ ఇంకా తిరుగుతా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ మీదనే చర్చ జరుగుతోంది అన్న వార్తలు కేంద్ర ప్రభుత్వ యూనియన్ల నుంచి వస్తున్న నేపథ్యంలో ఏదన్నా ఒకవేళ 1-1-2027 కంటే ముందు పేర్కొనబడిన అంశాలు ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏ అంశం ఉండాలి, ఏ అంశం ఉండకూడదు అన్న అంశాన్ని కేవలం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సే నిర్ణయిస్తాయి. ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు, అందులో సభ్యులు ఎవరుండాలి అన్న అంశం ఇంకా క్లారిఫికేషన్ రాలా. మూడో అంశం ఏంటి అనంటే రకరకాల పేర్లతో సామాజిక మాధ్యమాలలో పేర్లు తిరిగినా అన్అఫీషియల్గా ఒక వ్యక్తిని వేజ్ కమిటీ సభ్యుడికి చైర్మన్ గానో సభ్యులుగానో నియమిస్తే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఫైనలైజ్ చేసే ముందు ఆ వ్యక్తులకి కూడా ప్రకటన చేయబోయే ముందు చైర్మన్గా మీ పేరు అనౌన్స్ చేస్తున్నాము, ఇదిగోండి మీరు ఈ అంశాలని పరిశీలించాల్సి ఉంటుంది, మీ ఉద్దేశంలో ఇంకా ఇందులో ఏమన్నా తీసేయాల్సినవో యాడ్ చేయాల్సినవో ఉన్నాయా అన్న ఇన్ఫార్మల్ డిస్కషన్ ఖచ్చితంగా జరుగుతుంది. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సే ఇంకా డిసైడ్ అయ్యే నేపథ్యంలో ఉన్న నేపథ్యంలో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ నుంచి ఈ అంశం తీసేశారు. 1-1-2027 వాళ్ళకంటే ముందు ఉన్న వాళ్ళకి పెన్షన్ లేదు అన్న అంశం మీద క్లారిఫికేషన్ వచ్చేసింది కేంద్ర ప్రభుత్వం నుంచి అన్నది తప్పు వార్త. అయితే అటువంటి చట్ట సవరణ జరిగిందా లేదా అంటే ఖచ్చితంగా 1-1-2027 కాదు, పాత డేటుతో ఎవరికన్నా పెన్షన్ రివిజన్ జరగాలంటే అది చేయాల్సిన అవసరం లేదు. అది కేంద్ర ప్రభుత్వ ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుంది. ఆ నిర్ణయాన్ని ఛాలెంజ్ చేసే అవకాశం కూడా ట్రిబ్యునల్ నుంచి సుప్రీంకోర్టు దాకా ఎవరికీ లేదు. ఇంప్లిమెంటేషన్ డేట్ 1-6-1972 అన్న అంశాన్ని ఇదివరకే చట్ట రూపంలో, ఆర్థిక బిల్లు రూపంలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఒకవేళ 8th pay commission terms of రెఫరెన్స్లో పాత పెన్షనర్లకి పెన్షన్ సవరణ చెయ్యాలా అక్కర్లేదా అన్న అంశం ఉన్నా, పే కమిషన్ దాని మీద రికమెండేషన్స్ చేసినా కూడా, నేను ఈ వీడియోలో మొదట్లో పెన్షన్ సవరణ 1-1-2027 అన్నట్టున్నాను. అది యాక్చువల్గా 8th pay commission 1-1-2026. ప్రభుత్వ రంగ సంస్థలలో లేకపోతే అటానమస్ బాడీస్లో ఉన్నవి సాధారణంగా 1-1-2027 DPE కింద వచ్చేవి. ఆ క్లారిఫికేషన్ ఫస్ట్లో అలా చెప్పినట్టున్నాను, అది కరెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. విషయం ఏంటంటే ఈ అంశాలు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఉంటాయి. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఉన్న వాటి మీద రికమెండ్ చేసే బాధ్యత పే కమిషన్లది. పే కమిషన్ ఒకవేళ రికమెండ్ చేసినా కూడా ఆ అంశాలని రిజెక్ట్ చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. మనం ఇదివరకే చాలాసార్లు వీడియోలలో చెప్పుకున్నట్లుగా ఆ 8th pay commission దాకా ఎదురు చూద్దాం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో అని అనేవాళ్ళు కొంతమంది ఉన్నా, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఉన్నంత మాత్రాన ప్రభుత్వం యాక్సెప్ట్ చేయాలని ఎక్కడుందబ్బా అని అడిగేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ అంశాల మీద అథెంటిసిటీ ఏంటి అని అంటే ఇప్పుడు ఎటు సుప్రీంకోర్టులో ఈ ఆర్థిక బిల్లులో భాగంగా సవరించిన పెన్షన్ చట్టం గురించి కేసు వేసిన నేపథ్యంలో S30 association ఇప్పుడు సుప్రీంకోర్టు సరే అది 1 ఇయర్ పడుతుందా 2 ఇయర్స్ పడుతుందా ఏం చేస్తుంది అనేది వేరే అంశం. మీరు ఎందుకేశారా ఆ డబ్బులు దండగా, ప్రభుత్వానికి అధికారం ఉంటుంది, మీరు వేయటం అనవసరం అని వాదించిన మేధావులు కూడా కొంతమంది ఉన్నారు. నేను మేధావులనే అన్నాను, మళ్ళీ మేధావులు అన్నానేమో. నేను జనరల్గా ఎవరినన్నా కొంచెం ఎగతాళిగా అనదలుచుకుంటే మేధావులు అంటాను. కాబట్టి మేధావులే కొంతమంది అసలు వేయటం అనవసరమని వాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ అంశం ఏంటంటే సాధారణంగా 18 నెలల అరియర్స్ పే అయిందను, ఉత్తర్వులు జారీ చేయబడ్డాయను, 62 ఏళ్లకి పెంచుతోంది కేంద్ర ప్రభుత్వమును, 50% డిఏ మెర్జ్ చేస్తున్నారంటాను లాంటి వార్తలు లేదా ఇవ్వటం లేదు అన్న వార్తలు సామాజిక మాధ్యమాలలో ఎలక్షన్ల ముందో లేకపోతే ఇతర అంశాల చర్చలని డైవర్ట్ చేయటానికో వాడటానికి వాడుతున్నారు. రెండోది, కన్ఫర్మ్ చేసుకోవటకుండా ఇవి షేర్ చేస్తుంటారు. ఇది ప్రధానమైన అంశం నేను చెప్పదలుచుకున్నది. మీకు ఒక న్యూస్ వచ్చినప్పుడు ఆ న్యూస్ కరెక్టా కాదా అనేది మీ మీ యూనియన్ నాయకులను ఇంకొకరును ఇంకొకరును కనుక్కుని కన్ఫర్మ్ చేసుకుని షేర్ చేయటం ఇటువంటి వార్తలు వచ్చినప్పుడు కరెక్ట్. అంతే తప్ప ఇదే ఇప్పుడు సర్క్యులేట్ అయిన ఈ ఫేక్ మెసేజ్లోనే ఇంకొక చోట ఏమనుంది, కేంద్ర ప్రభుత్వం ఇంకా 8వ వేతన సంఘం ఏర్పాటు గురించి, అందులోని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ గురించి ఎలాంటి నోటిఫికేషను ఇవ్వలేదు, అందుకోసం ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ప్రభుత్వం ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది అని అంటే ప్రభుత్వం మీద పడుతున్న ఆర్థిక భారాన్ని తగ్గించుకోవటానికి ఈ నిర్ణయం తీసుకుందని చెప్తున్నారు. దీనివల్ల 1-1-2026 కంటే ముందు రిటైర్ అయిన ఉద్యోగులకి అన్యాయం జరిగే ఆస్కారం ఉంటుంది, పెన్షన్లో పెరుగుదల ఉండదు లాంటి అంశాలు రాసుకొచ్చారు. కాబట్టి ఇది నిజంగా ఫేక్ వార్త, ఈ వార్తలు నమ్మాల్సిన అవసరం లేదు. అయితే ఇది ఒక గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది అన్నలాగా కాకుండా ప్రభుత్వం ఈ రకంగా ఆలోచించే పెన్షన్ వ్యాలిడేషన్ చట్టాన్ని సవరించింది, ఆ చట్టాన్ని ఆర్థిక బిల్లులో యాడ్ చేసింది అన్న మాట చెప్పుంటే కొంత దానికి అర్థము, వెసులుబాటు, లేకపోతే దానికి ఒక వ్యాలిడిటీ వచ్చింది. అలా కాకుండా మనం ఏదన్నా న్యూస్ని ఇప్పుడు 8వ వేతన సంఘానికి సంబంధించి 2.86 అంట, 2.57 అంట, 2.51 అంట, ఇంతైతే ఇంత వస్తుంది లాంటి వార్తలు ఉంటాయి. అలాగే డిఏ రాగానే, డిఏ ప్రైస్ ఇండెక్స్ అనౌన్స్ చేయగానే ప్రైస్ ఇండెక్స్ మీద క్యాలిక్యులేట్ చేసి ఎంత డిఏ వస్తుంది అనేది నేను మెసేజ్లు గతంలో ఒక 2 ఏళ్ల క్రితం వరకు పెట్టేవాడిని. దాని తర్వాత నేను 1% 1 పాయింట్ డిక్రీజ్ అయితే ఇంత అవుతుంది, 2 పాయింట్లు ఇంక్రీజ్ అయితే ఇంత పెరుగుతుంది, 3 పాయింట్లు ఇంక్రీజ్ అయితే ఇంత పెరుగుతుంది ప్రైస్ ఇండెక్స్, 1 పాయింట్ తగ్గితే ఇంత అవుతుంది అని పెడితే సర్క్యులేట్ చేయటం బిగిన్ చేసిన తర్వాత డిఏ రేట్లు పెట్టడం మానేసి. ఎందుకనంటే ఎంత వస్తుంది, ఎంత ఇండెక్స్ తగ్గింది లేకపోతే ఎంత ఇండెక్స్ పెరిగింది దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకునే అవకాశం ప్రైస్ ఇండెక్స్ అనౌన్స్మెంట్ తర్వాత వచ్చే నేపథ్యంలో ఒక పాయింట్ పెరిగితే ఇంత పెరుగుతుంది, 2 పాయింట్లు పెరిగితే ఇంత పెరుగుతుంది, నేను ముందే చెప్పాను చూసావా అనే పోటీ పెట్టినప్పుడు నిజంగా ఇంత పెరిగితే నేను అప్పుడే చెప్పాను కదబ్బా 2 పాయింట్లు పెరిగితే ఇంత పెరుగుతుందని అని వాడు చెప్తాడు. నీ ఒరిజినల్ మెసేజ్కి ఇంపార్టెన్స్ పడిపోతుంది. సో అందుకని పెట్టడం మానేశాం. ఎందుకంటే ఈ పోటీ కంటే కూడా నిజం చెప్పాలి అన్న లక్ష్యంతో పనిచేసే ఉన్నప్పుడు ఇటువంటివి చేయాలి. అయితే ఈ వార్త ఫేక్ అని తెలియజేస్తూ దయచేసి ఛానల్ని ఈ 69% మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు చూసే నేపథ్యంలో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.